మనకైతే కార్తీక మాసం వచ్చింది కదా! సో ఎక్కువ మంది లేడీస్ కార్తీక మాసం వచ్చాక చాలా పూజలు చేస్తారు కదా! ఈ నెల రోజుల పాటు ఎవరు కూడా నాన్ వెజ్ అయితే తినరు. సో ఈ ఇంట్లో మగవాళ్ళు ఉంటారు కదా, నాన్ వెజ్ లేనిదే ముక్క తెగదు అంటారు. అలాగే ఈ నాన్ వెజ్ తినకపోవడం వల్ల ఈ నెల రోజుల పాటు మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో ఆ ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మీరు తెలుసుకోండి. ఇలా నేను చెప్పింది వింటే మీరు వెంటనే నాన్ వెజ్ అయితే తినడం మానేస్తారు. సో ఓకేనా? ఆ ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఫస్ట్ ఈ నెల రోజులు మీరు కార్తీక మాసం చేస్తున్నారు కదా, నాన్ వెజ్ తినకపోవడం వల్ల ఫస్ట్ ఏంటంటే ఈ ఆరోగ్య ప్రయోజనాలు నెంబర్ 1, మీ గుండె చాలా మెరుగుపరుస్తుంది. అంటే గుండె చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఎటువంటి రోగాలను కూడా రానివ్వదు ఈ గుండె అనేది. సో సెకండ్ది ఏంటంటే, రెండోది మెయిన్ ఏంటంటే అజీర్ణం, జీర్ణకోశ సమస్యలు కూడా మెరుగుపరుస్తుంది ఈ నెల రోజుల పాటు నాన్ వెజ్ తినకపోవడం వల్ల. అంటే ఇప్పుడు చాలామంది చికెన్ తినాక, అంటే నాన్ వెజ్ తిన్నాక డైజెషన్ ప్రాబ్లంతో చాలామంది ఫేస్ చేస్తున్నారు కదా. ఈ ప్రాబ్లమ్స్ అయితే కొన్నాళ్ళ పాటు నాన్ వెజ్ తినడం మానేస్తే నయమవుతుంది. జీర్ణకోశ సమస్యలు అనేవి తగ్గుతాయి. అజీర్ణం ప్రాబ్లం కూడా ఉండదు మీకు. సో ఓకేనా? అలాగే సెకండ్ది ఏంటంటే మనకి రక్తపోటు సమస్య కూడా చాలా తగ్గుతుంది ఈ నాన్ వెజ్ తినకపోవడం వల్ల. అలాగే మన ఎముకలు అనేవి, బోన్స్ చాలా దృఢంగా బలపరుస్తుంది నాన్ వెజ్ తినకపోవడం వల్ల. ఈ బోన్స్ అనేవి చాలా దృఢంగా గట్టిగా మనిషి బాడీలో గట్టిపడతాయి ఈ ఎముకలు అనేవి నెల రోజుల పాటు నాన్ వెజ్ తినకపోవడం వల్ల. అంటే చూసారా, ఇక్కడ మీకు కూడా అర్థమైందా? నెల రోజుల పాటు నాన్ వెజ్ తినకపోవడం వల్ల మన బాడీకి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. సో అంటే నేను పూర్తిగా తినవద్దని చెప్పట్లేదు, ఎప్పుడో రేర్గా తినాలి. నెలకు ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి ఇలా తినడం వల్ల 50 సంవత్సరాలు బతకాల్సిన వాళ్ళు 100 సంవత్సరాలు బతుకుతారు. సో నేను చెప్పింది అయితే చెయ్యండి. నెల రోజుల పాటు కార్తీక మాసం చేస్తున్నారు కదా, ఈ కార్తీక మాసంలో చాలామంది లేడీస్ ఇంట్లో నీస్ తినరు కదా, నాన్ వెజ్. సో ఈ నెల రోజుల పాటు అయితే తినరు ఎవరు కూడా. అంటే ఈ నెల రోజులు కాకుండా అట్లీస్ట్ 2 మంత్స్కి ఒకసారి అయినా తినండి. సో ఓకేనా? పూర్తిగా తినవద్దని అయితే నేను చెప్పట్లేదు, ఎవరు కూడా అనుకోకండి అలా. అంటే మీ ఆరోగ్యం గురించే చెప్తున్నాను, ఇంకా తప్పుగా అయితే ఏమనుకోకండి. ఈ నెల రోజుల పాటు నాన్ వెజ్ తినకపోవడం వల్ల మీ ఆరోగ్య ప్రయోజనాలు చూడండి. రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అలాగే ఆర్థరైటిస్, వాపులు, నొప్పులు ఇవన్నీ కూడా ఉండవు నాన్ వెజ్ తినకపోవడం వల్ల. మా సైడ్ అయితే నీస్ అంటారండి, సో అందుకే నీస్ అని అంటున్నాను, నాన్ వెజ్ అంటారు కదా. ఈ ఆర్థరైటిస్, వాపులు, నొప్పులు ఇవైతే నాన్ వెజ్ తినకపోవడం వల్ల ఈ వాపులు అయితే ఉండవు ఎవరికి కూడా. సో అందరూ అయితే మ్యాక్సిమం ఎప్పుడో రేయర్గా తినండి నాన్ వెజ్. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి అందరూ కూడా. ఎటువంటి సమస్యలకు కూడా తావ తీసుకోకండి ఎక్కువగా నాన్ వెజ్ తిని. అలాగే బరువు కూడా చాలా ఎక్కువగా పెరుగుతారు నాన్ వెజ్ తినడం వల్ల. మెయిన్ ఏంటంటే మీ హార్ట్, మీ గుండె అనేది చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మెయిన్ బాడీలో అన్ని పార్ట్స్ కన్నా హార్ట్ చాలా విలువైంది కదా.
సో అందరూ అయితే నాన్ వెజ్ ఎప్పుడూ రేర్గా తినండి. సో ఓకేనా? ఇంకా ఇలాంటి ట్రిక్స్ కావాలనుకుంటే ఛానల్ ఫాలో అవ్వండి. ఉంటాను మరి. Bye bye.